లాస్ట్ టైం ఇక్కడ పెట్టాం కదా.
అక్కడ స్టే చేసినాం.
వర్షం లేకపోతే ఏం కాకపో కానీ వర్షం లేకపోతే
అన్న సాల్ పక్కగా ఉండాలి.
ఇలా సార్ మడతా సార్.
మక్కలు అట్లా రోడ్డు మీద వచ్చి
అంటే మొన్న నిన్న నిన్న వర్షం లేదు కదా సార్, నిన్న నాన్న పోసిండ్రు పాపం. నిన్న పోయేసరికి వర్షం కొట్టింది రాత్రి. వాళ్ళు పొట్టలలో వస్తారా ఇప్పుడు అవి ముట్టరాది.
కానీ మరి
అందరూ వస్తారు అంతే. మీరు చెప్పడం అందరూ అక్కడ ఫంక్షన్ హాల్కే రమ్మని చెప్పాలి అందరూ.
ఏం పని చేయదు సార్. చూశారు కదా మొన్న కమిటీ వచ్చి చూసింది కదా సార్, అది ఏది పని చేయదు సార్. ఇది దీంట్లో ఏదైనా వాడామంటే సార్ మళ్ళీ మన క్రషింగ్ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ స్టాపేజే ఉంటుంది సార్. బ్రేక్ డౌన్ బ్రేక్ డౌన్స్ బాగుంటాయి సార్. అప్పుడు మళ్ళీ రైతులకి ఇబ్బంది, బాగా ఇబ్బంది ఉంటుంది.
అంతే అంతే.
అది కొత్తగా మళ్ళీ ఫస్ట్ నుంచి చేస్తేనే మనకు బ్రేక్ డౌన్స్ ఉండవు, రైతులు కూడా మనకి స్టాపేజ్ వెళ్ళిపోతారు సార్.
ఏదన్నా కొత్త ఐటమ్
ఇప్పుడు మనం ఏం చేస్తామంటే చెరుకుకి ఈ సంవత్సరం పెడతాము, నెక్స్ట్ ఇయర్ మేజ్కి రైట్ ఉంటుంది, లేకపోతే మన పత్తికి రైట్ ఉంటుంది. అది అయిపోయేసరికి వీళ్ళందరూ అటు డైవర్ట్ అయిపోతే మరి ఎట్లా పరిస్థితి, అదొకటి అడుగుతుంది నేను. ఇప్పుడు గవర్నమెంట్ని అది అడగడం వల్లనే ఇప్పుడు అది మనకి ఇది వచ్చింది.
ఆహా ప్రవీణ్ భాయ్, ఒక రైతుకు ఆరు ఎకరాలు ఉన్నదనుకో, అందులో రెండు ఎకరాలు పొలం పోతుంది, ఒక రెండు ఎకరాలలో ఎకరం పసుపు పోతుంది, ఒక ఎకరం ఇడ్మత్ చేసుకుంటుంది. మిగతా రెండు ప్రతి రైతు ఆరు ఎకరాలు ఉన్న ప్రతి రైతు రెండు ఎకరాలు చెరుకు పెడతాడు. పంట మార్పిడి ఎట్లయితే అట్లయితే భూమి పంట మార్పిడి చేసుకుంటాడు, ఇటు అటు అటు ఇటు జరుగుతాడు,
అంత
ఆ ప్రాబ్లం ఉందని చెప్పేసి అక్కడ మన వెయిట్ చేస్తేనే ఇప్పుడు ఈ మన రైతు ఈ మీటింగ్ పెడతాం కారణం కూడా అదే, రైతుల అభిప్రాయం
అంతే, ప్రాబ్లం లేదు.
ప్రవీణ్ భాయ్, మేము ఫ్యాక్టరీ వేసినప్పుడు పన్నెండు వందలు ఉంది, ఇప్పుడు ఎంత అయింది?
తీసుకుందామని చెప్పేసి.
రెండు వందల ఒకటి కొనాల్సింది.
రెండు మనం రెండు వందల యాభై తోటి చాలు చేసాం. ఫస్ట్ మనం ఫ్యాక్టరీ పెట్టినప్పుడు పన్నెండు వందల యాభై రోజు.
రేటు పెరిగింది కదా,
చుట్టుపక్కల గ్రామాలు కూడా ఈ షుగర్ ఇండస్ట్రీ వల్ల డెవలప్ అయినాయి సార్. అది హండ్రెడ్ పర్సెంట్
శ్రమ తక్కువ, ఎక్స్పెన్స్ ఎక్స్పెండిచర్ తక్కువనే ఇది దీనికి షుగర్ కేన్కి. కేర్ తీసుకోవడం కూడా దానంత కేర్ తీసుకోవడం ఉండదు.
అవసరం లేదు.
ఆ, ఆ.
సార్ ఒకటి ఇంకోటి రైతులకు ప్రాబ్లం ఏంటంటే సార్, ఇది రైతుల problem labour sir, hundred percent
Labour problem. Labour problem లేకపోతే
sir. Machineries కూడా ఇప్పుడు ఏంటంటే మన ఇప్పుడు మన బుద్ధిరెడ్డి గారు కూడా అన్నారు చిన్న మిషన్లు అని, దాని గురించి కూడా అంటే చిన్న మిషన్లు ఇంకా రాలేదంట. మీరేంటంటే సార్ ఇప్పుడు ఆ మిషన్లకి ఏమవుతుందని చెప్పిన మన దగ్గర ఇంకోటి సార్ ప్రాబ్లము చిన్న మళ్ళు, దానివల్ల అది తొక్కుడు పడుతుంది బాగా, దానివల్ల ర- రైతుకు లా- బాగా లాస్, మిషనరీకి లాసు.
నష్టం జరుగుతుంది.
అందుకని దానికి ఎక్కువ ఎవరు మొగ్గు చూపరు ఒకటి. రెండోది ఏంటంటే సార్ ఇంకోటి, ఇప్పుడు రైతులు ఇప్పుడు మైనర్ రెడ్డి గారు రెండు ఎకరాలు పెడతారు, ఇంకొకరు రెండు ఎకరాలు పెడతారు. ఇక్కడ కొట్టి మళ్ళీ అక్కడికి మిషన్ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ స్టార్ట్ చేసి అనేసి ఆ మిషనరీ వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరు అది కూడా కొంచెం ఇబ్బంది, ఇట్లా చాలా ఇబ్బంది ఉంటుంది సార్ ఇట్లా.
అట్లా మొత్తం వన్ సైడ్ చెరుకు కావాలంటే కాదు మళ్ళీ ప్రవీణ్ భాయ్.
అదే అదే అన్నా నేను, నేను చెప్పేది అదే అన్నా కదా నేను.
ఎందుకంటే అంటే అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అయితే కానీ మన దగ్గర ఒక రైతు యాభై ఎకరాలు వంద ఎకరాలు ఉన్నోడు లేడు.
ఇవన్నీ ఇట్లా ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి.
అంత ఐదారు ఎకరాలు ఉన్న రైతులేమో ఉన్నాం. ఆ, ప్రతిసారి పంట మార్పిడి చేస్తాము.
వందల ఎకరాలు ఎవరు పెడతారు?
ఈ ఇంట్లో ఈ ఈ రెండు సంవత్సరాలు ఇంట్లో చెరుకు పండిస్తే ఇంకోసారి అలా రెండు ఎకరాలు, మళ్ళీ ఆ ఉన్న ఐదారు ఎకరాలు ఒక దగ్గర ఉండేది రైతుకు. ఆడ ఒక ఎకరం, ఈడ రెండు ఎకరాలు, ఈడ ఒక ఎకరం, మూడు నాలుగు
ఈ
ఫ్యాక్టరీ
పెన్సిల్ ఉంటుంది.
ఈ సిస్టంలో మల్లాపూర్ మండలంలో సూచాగా ఊర్లలో పోయి రైతులు అడిగినాం రైతులు అడిగినాం అడిగితే టోటల్
ఫ్యాక్టరీ చాలాని చేసి మీరంతా డిస్పోజల్ చేసి చాలు చేసింది అనుకోండి, మీకు ఆటోమేటిక్గా చెరుకు పెడతారు. పదివేల ఎకరాలు ఈజీ అవుతుంది.
నీకు తెలియదు ఏమున్నది,
మల్లాపూర్ మల్లాపూర్ గ్రామాల
ఆరు వేల ఐదు వందలు
నేను వేరే వాడిని.
మల్లాపూర్ మల్లాపూర్ గ్రామాలలోనే సూచాగా రైతులు అడిగినాం.
ఆరు వేల ఐదు వందలు వచ్చింది.
ఇప్పుడు వరి వేస్తున్నారు కదా, రేపు ఫ్యాక్టరీ మన దగ్గరకు వచ్చిన తర్వాత ఎట్లా ఏముంటుంది మీ దగ్గర అంటే రైతులు ఇచ్చిందంటే సరే పది ఇరవై ఎకరాలు అంటు కావచ్చు ఇటు కావచ్చు, కానీ మనకి ఇచ్చింది విలేజ్ వారీగా మాకు కొన్ని తేలని గ్రామాలు తీసేసినాం.